Prabhas అభిమానులు అలాగే allu arjun అభిమానులు పొట్టు పొట్టుగా కొట్టుకున్నటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి అభిమానులు కొట్టుకోవడానికి కారణం ఏంటి అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడుతాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇటు prabhas fans అలాగే అటు allu arjun fans పొట్టు పొట్టుగా కొట్టుకున్నటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అసలు ఏంటి కొట్టుకోవడానికి కారణం ఏంటి, ఎక్కడ కొట్టుకున్నారు అంటే ఏం చెప్తారు?
సి ఇక బేసిక్గా నిన్న వచ్చిన వీడియో గురించి మాట్లాడుకుంటే దాన్ని allu arjun fans prabhas ఫ్యాన్స్ని ఫ్యాన్ని పిలిచి ఏదో అన్నాడని సోషల్ మీడియాలో తను ఏదో అన్నందుకు పిలిచి తన్ని బాగా చితక్ కొట్టారు, రక్తం వచ్చేలా కొట్టారు. చూసాం, ఫేస్ ముక్కంతా ఊడిపోయి ఏదో కొట్టారని న్యూస్ వచ్చింది. జస్ట్ అలాగే స్ప్రెడ్ అవుతూ ఉంది. అండ్ నెక్స్ట్ మాట్లాడుకోవడానికి బాల బేసికల్లీ బన్నీ ఫ్యాన్స్ కానీ prabhas fans కానీ అట్లా ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ ఉండరు. అండ్ నెక్స్ట్ అంటే వీళ్ళన్న గొడవలు ఎలా వస్తాయో కూడా కొంతమంది ఉంటాయి. సి ఇండస్ట్రీలో బన్నీకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ, prabhas fans కానీ, రవితేజ గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే బాలయ్య ఫ్యాన్స్ కానీ, వెంకటేష్ గారి ఫ్యాన్స్, నాగ నాగార్జున గారి ఫ్యాన్స్ కానీ, ఈవెన్ విజయ్ దేవరకొండ, సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్ ఫ్యాన్స్ కానీ, శర్వానంద్, మిగతా కొంతమంది ఉన్నారు, చెప్పుకోతగ్గ హీరోలు ఉన్నారు కదా. వీళ్ళ ఫ్యాన్స్ ఎవరు ఇట్లాంటి వ్యవహారాలు చేయరు బేసికల్లీ. కొంతమంది స్టార్లకు ఫ్యాన్స్ ఉంటారు
మరి ఎవరు అంటే ఆ కొట్టుకున్న వీడియోలో ఉన్న వాళ్ళు prabhas fans అలాగే allu arjun fans కాదంటారా?
అని చెప్తున్నాను, అక్కడికే వస్తున్నా. కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళ ఫ్యాన్స్ని ఎగదొబ్బుతూ ఉంటారు, వాడిని కొట్టు వీడిని కొట్టు అని. అట్లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోని అవసరం లేదు. కానీ ఇప్పటివరకు నేను చెప్పిన వాళ్ళు మాత్రం బేసిక్గా వాళ్ళ ఫ్యాన్స్ అట్లా ఉండరు, ఆ స్టార్స్ కూడా అట్లా ఉండరు. ఈవెన్ మన మహేష్ బాబు గారు కానీ అట్లా ఉండరు బేసికల్లీ. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ ఏం జరిగింది గొడవ అంటే, సోషల్ మీడియా వేదికగా అబ్బాయి ఏదో తనకు నచ్చనిది చెబితే వీళ్ళు వచ్చి ఎందుకు నచ్చలేదురా నీకు అని చెప్పి దాడికి దిగడం, దానికి వాళ్ళ బూతు మాట్లాడడం, ఆ బూతుని ఖండించడానికి వీళ్ళు ఇంకో మాట మాట్లాడడం ద్వారా అది స్టార్స్కి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ జరిగే ఇష్యూ చెప్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో ఉన్నాడు, ఆ హీరో సినిమా వీడేదో చూశాడు, ఈ సినిమా ఇట్లా కాకుండా ఇట్లుంటే బాగుంటుంది అని ఒక పోస్ట్ పెట్టుకుంటాడు. వాళ్ళ సామాజిక మాధ్యమంలో వాళ్ళకి ఒపీనియన్ చెప్తారు. దాన్ని ఆ హీరో ఫ్యాన్ చూస్తాడు, చూసి ఆ నీ మొహంలో ఇలా కాకుండా అట్లుంటేనే బాగుంటుంది, కరెక్ట్గానే తీసారు, అంతవరకు బాగానే ఉంటుంది. ఆ మాటకు ముందు ఒక ఎల్ లాంగ్వేజ్, ఈ మాట తర్వాత ఒక ఎల్ లాంగ్వేజ్ ఉపయోగించి వీడిని బూతులు తిట్టి తర్వాత వాడు చెప్పాలనుకుంది చెప్పి వాడిని అటాక్ చేస్తాడు, బూతు ఉపయోగిస్తాడు. వాడికి ఈ బూతు నచ్చక వీడేం చేస్తాడు, అక్కస్ని ఎవరి మీద తీర్చుకోవాలి అర్థం కాక పొరా నీ స్టార్ ఒక అది నువ్వు ఒక ఇది అని వేస్తాడు. నా స్టార్ నాదంటావరా, నువ్వు అది నువ్వు ఇది, ఈ గొడవ ఎట్లా ఉంటుంది చూడు, అట్లా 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 వెళ్ళిపోతూ ఉంటుంది. నెక్స్ట్ పోనీ ఇద్దరు స్టార్ హీరోల సినిమాలు ఒకే రోజు విడుదల అవుతున్నాయి అంటే వీళ్ళు వీళ్ళు ఎట్లా ఇప్పుడు ఏమనుకుంటారు, ఆ ట్రైలర్ ఎలా ఉంది, మనది ఎలా ఉంది, అందులో ఎన్ని పాటలు ఉన్నాయి, మనది ఎలా ఉంది, దాని ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయి, మనది ఎలా ఉంది, దానికి ప్రివ్యూస్ ఎన్ని పడుతున్నాయి, మనకి ఎన్ని పడ్డాయి, దాని టాక్ ఎట్లుంది, మన టాక్ ఎట్లుంది, ఇట్లా కొట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. సినిమా హిట్ ఫట్ అని. కర్మగాలి ఒకే సినిమాలో ఇద్దరు హీరోలను పెట్టామనుకో అప్పుడు కొట్లాడతారు. ఎలా, మా హీరోదే పెద్ద రోలు, మీ హీరోది తొక్కలో రోలు, లేదు లేదు మా హీరోనే ఈ సినిమాకి మెయిన్, మీ హీరోదే పనికి మాలిన రోలు, అట్లా కొట్లాడుకుంటారు. అంటే కొట్లాడుకోవడానికి చాలా ఉన్నాయి. అయ్యో ఇక్కడేంటి అమెరికా పోయి కొట్లాడుకున్నారు last time Chiranjeevi and Balayya fans, Veera Simha Reddy Waltair Veerayya టైంలో బోర్డులు ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి కొట్లాడుకొని మరీ పరువు తీశారు. సో కొట్లాడుకోవడానికి బయట చాలా మార్గాలు ఉన్నాయి. దేవుడు మార్గంలో కొట్లాడుకుంటారు, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప, మా మతం గొప్ప, మా కులం గొప్ప, మా కులం గొప్ప, మా పార్టీ గొప్ప, మా పార్టీ గొప్ప, మా రాజకీయ నాయకుడు గొప్ప, మా రాజకీయ నాయకుడు గొప్ప. ఇవి చాలా రేర్గా ఉంటాయి. రాజకీయాలంటే ఎప్పుడు ఐదేళ్ళకి ఒకసారి ఇప్పుడు వాళ్ళు ర్యాలీ వీళ్ళు ర్యాలీ చేసి ఇట్లా కూడా చూసుకుంటారు చూడు, అప్పుడు వస్తాయి గొడవలు. రేర్. సినిమాకి అట్లా లేదు, ప్రతిరోజు గొడవే, ప్రతి వారం గొడవే. ఈ గొడవ పెట్టుకోవాలనుకుంటే చాలు వాడు ఒక ఈయన ఒక సినిమా హీరోని ఆయన ఒక సినిమా హీరోని వెనకాల వేసుకుంటే సరిపోతుంది, యథేచ్ఛగా కొట్టుకోవచ్చు ఎంతసేపు అయినా. అట్లా కొట్లాడుతున్నారు. అండ్ ఇంకో దీంట్లో కొంతమంది ఉన్మాదులు కూడా ఉంటారు. ఎట్లా అంటే వాళ్ళు రచ్చ చేసి ఆ ఫ్యాన్స్ మొహం మీద వదిలేసిపోయేవాళ్ళు. థియేటర్కి వస్తారు, థియేటర్లో టపాకాయలు కాల్చడం, కుర్చీలు ఇరగొట్టడం, స్క్రీన్ని తగలబెట్టడం చేసి హే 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 అని జై ప్రభాస్ జై allu arjun అని వెళ్ళిపోతారు. రాసేవాళ్ళు చూసేవాళ్ళు అరే prabhas fans allu arjun fans అని రాస్తారు, కానీ వీళ్ళు నెగిటివ్ చేయడానికి వస్తారు, వాళ్ళు అసలు ఫ్యాన్స్ కాదు. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో ఇక్కడ అసలు విషయానికి వస్తే పాన్ ఇండియా స్టార్ ఎవరు అంటే ప్రభాసు, తొలి పాన్ ఇండియా. నిజమే, పాపం రాజమౌళి గారి దయ వల్ల ఆయన కృషి వల్ల ఏదో రకంగా అయితే వెళ్ళాడు, ఒప్పుకొని తీరాల్సింది. Top collections. Next ఇప్పటి వరకు ఏ ఉత్తమ నటుడికి రానటువంటి ఉత్తమ నటుడు అవార్డు allu arjunకి వచ్చింది అరవై ఏడు తొమ్మిది ఏళ్ళ తర్వాత. ఆ ఫ్యాన్స్కి అదొక ఆనందం, మాది పాన్ ఇండియా స్టార్, మాది ఉత్తమ నటుడు, పాన్ ఇండియా అయితే కలెక్షన్స్ అయితే అయిపోయిందా. నెక్స్ట్ మీ స్టార్కి జీవితకాలం తీసే సినిమాలు సరిపడా కలెక్షన్స్ మా స్టార్కి ఒక్కరోజు వస్తాయి. ఇట్లా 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 కొట్లాడుకోవడం, మేం గొప్ప అంటే మేం గొప్ప మేం గొప్ప అని చెప్పి కొట్లాడుకొని ఆ దాంట్లో మళ్ళీ సరే అక్కడికి ఏమన్నా గొడవ సర్దు మనుగుద్దా అంటే అవ్వదు. మళ్ళీ రాత్రులు ఎవరు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉంటారో కనుక్కుంటారా, తాగేసి వీళ్ళు అక్కడికి వెళ్ళడం, లేదా వాళ్ళు ఇక్కడికి రావడం. అంటే మనుషులు రక్తాలు వచ్చే వరకు ప్రాణాలు పోయేదాకా కొట్లాడుకుంటున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే దానికి మోటివ్ ఏం లేదు. నీకు వాడేం శత్రువు కాదు, ఎప్పటి నుంచో నిన్ను వాడేం అనట్లా, వాడి వల్ల నువ్వేం నష్టపోలా, నీ వల్ల వాడు నష్టపోలా. కానీ వెనకాల ఒక స్టార్ ఫోటో పట్టుకొని కొట్లాడుతున్నారు. సెలబ్రేట్ చేసుకొని తప్పులేదు. ఎలా ఆ స్టార్ బర్త్డే ఉన్నప్పుడు పది మందికి రక్తదానాలు చేయండి స్తోమత ఉంటే, లేదు అనుకుంటే అన్నదానం చేయండి చిన్నగా, అది లేదు అనుకుంటే అట్లీస్ట్ ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు పోస్టర్లు వేసుకొని మీ మొహాలు మొహాలు వేసుకోండి, పాలాభిషేకాలు చేయండి, పెద్ద క్రేన్తో దండ తెచ్చేయండి, ఆ థియేటర్ ముందు టపాకాయలు కాల్చుకోండి, ఎంజాయ్ చేయండి, whatever, celebrate yourself అంతే. ఆ సెలబ్రేషన్ సినిమాకి అండ్ ఒక అభిమానికి సినిమా వరకే ఉండాలి. అలా ఉన్నంతకాలం తెలుగు చిత్రసీమలో వంద రోజుల పండుగలు చేసుకున్న సినిమాలు ఉన్నాయి. వాళ్ళు శతదినోత్సవ పండగలకి పెద్ద వేదికల మీద పెట్టి అభిమానులందరి మధ్యలో దండాలు పెట్టుకుని అవార్డులు ఇచ్చుకున్న సిచ్యువేషన్స్ రోజులు ఉన్నాయి. అవునా? ఆరోగ్యకరమైన హెల్తీ రిలేషన్స్ అవన్నీ. ఇప్పుడు అట్లా లేదు. ఈ సినిమా బాగున్నా బాగాలేకున్నా ఏ అది పక్కన పెట్టేసి మన స్టార్ హీరో సినిమా ఫ్లాప్ అయింది పొరపాటున, వాడిది ఎందుకు హిట్ అయింది దాన్ని నెగిటివ్ చేయండి, అది కూడా ఫ్లాప్ అవ్వాలి. పోనీ ఇది హిట్ అయింది, హిట్ అయినా సరే అది హిట్ అవ్వద్దు, మన స్టార్ది ఎక్కువ కలెక్షన్ వాడికి తక్కువ రావాలి. ఈ కాంపిటీషన్ స్పిరిట్లు పెట్టుకొని అంటే అండ్ మళ్ళీ చెత్త చెత్త బూతులు మాట్లాడుకుంటూ ఇట్లా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇంకా పర్సనల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని అటాక్ చేసే వాళ్ళు ఉన్నారు విన్నర్ని పర్సనల్గా. ఇప్పుడు ఒక సినిమా బాగుందంటాం, బాగాలేకపోతే బాగాలేదంటాం. అంటే బాగున్నా బాగాలేకున్నా ఎప్పుడు మనం సినిమా బాగాలేదని చెప్పం, మనకు నచ్చిందో లేదో మన అభిప్రాయమే చెప్తాం. సినిమాని బాగాలేదంటాను మనం ఎవరు తీసుకున్న వాళ్ళకి నచ్చింది కదా, అంతే కదా. నాకు నచ్చలేదు, ఇది ఇలా ఉంటే బాగుంటుంది నా అభిప్రాయం అనే మన అభిప్రాయమే చెప్పి మన రేటింగే మనం ఇస్తాం. దానికి కింద వంద బూతులతో కామెంట్లు వస్తాయి. మళ్ళీ ఏదన్నా సిట్యువేషన్లో ఆ స్టార్ హీరో ఏదన్నా తప్పు చేస్తే మనం ఏమన్నా ఇది కాదు అలా కాదు ఇలా చేయాలని చెప్పామే అనుకో, దానికి సంబంధించి నిన్ను బూతులు వస్తాయి. అంటే వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా వాళ్ళు ఏమీ అనకూడదు. మా వాడు అభిమానించాడు అంటే దేవుడి కంటే ఎక్కువ ఆ స్టార్. ఆయన ఏమైనా చేయని, ఆ స్టార్ మర్డర్లు చేయని, మానభంగాలు చేయని, ఏమైనా చేయని, వాడు గొప్పోడు అంత వాడిని ఎవ్వడు ఏమన్నది. ఈవెన్ జడ్జి గారు పొరపాటున శిక్ష చేస్తే జడ్జిలను కూడా చంపేస్తారు వీళ్ళు.
ఇంతకీ ఈ వైరల్ అవుతున్నటువంటి వీడియోలో ఎవరి ఫ్యాన్స్ ఎవరి ఫ్యాన్ని కొడుతున్నారు?
యాక్చువల్గా మధ్య గొడవ జరిగింది. సో allu arjun ఫ్యాన్ వచ్చి prabhas ఫ్యాన్ని చితక బాదాడు అని నెంబర్ వన్. అసలు వీడు ఆ స్టేడియంకి ఎందుకు వచ్చాడు రా బాబు అంటే ఎంతకు ముందే ఎప్పుడో సోషల్ మీడియాలో వాడు ఏదో పోస్ట్ పెడితే వీడు చూసి అప్పటి నుంచి అతన్ని ఫాలో అయ్యి తనకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి హాయ్ అన్న బాగున్నావా నువ్వు సూపరు అది ఇది అని పెడితే ఒక మంచి ఫ్రెండ్షిప్ కుదిరిన తర్వాత ఈరోజు స్టేడియంకి వస్తున్నాడు వాడు అన్నాది గుర్తుపెట్టుకోండి, ఆ రోజు ఇట్లా పెట్టాడు పోస్ట్, ఆ పగలని గుర్తుపెట్టుకొని కొట్టారు అని న్యూస్ బయట అయితే వైరల్ అవుతుంది ఓవరాల్గా. కాకపోతే బేసిక్గా చెప్పాలి అంటే నిజమైన prabhas fans allu arjun fans అయితే ఇలా ఉండరు.
నాకు తెలిసినంత వరకు వాళ్ళు కాదు.
ఓకే, అంటే సోషల్ మీడియాలో కొట్టుకున్నది ఇద్దరు కూడా allu arjun fans అలాగే prabhas fans అంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వార్తలు మొత్తం అవాస్తవం అంటారు.
వార్తలు వస్తున్నాయి అవాస్తవమే. వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఉంటే వీళ్ళని సినిమాలు నెగిటివ్ చేస్తా, pushpa నెగిటివ్ చేశారు తెలుసా చాలా. prabhas సినిమాలను కూడా కావాలని టార్గెట్ చేస్తున్నారు కొంతమంది. అంటే వాళ్ళు ఎదగలేక వీళ్ళని ఎదగనివ్వలేక ఓర్వలేక, సో వాళ్ళే వీళ్ళ అభిమానులుగా వీళ్ళ అభిమానులుగా వచ్చి కొట్టుకొని.